సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే తన ఆలయాన్ని మన సిద్దిపేటలో నిర్మించుకున్నాడు. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? పూర్తిగా చెప్తా వినండి. కల్పన అనే మహిళ తిరుపతి దర్శనం చేసుకుని ఇస్కాన్ టెంపుల్లో చిన్న శ్రీకృష్ణుడి ప్రతిమని ఇంటికి తీసుకొచ్చుకుంది. అయితే కలలో స్వామివారు కనిపించి, నేను కృష్ణ పరమాత్ముని ఈ విగ్రహం ద్వారా వచ్చాను, నాకు పూజలు చేయి అని చెప్పిండంట. అలా పూజలు చేస్తూ వచ్చిన కొన్ని రోజులకి మళ్ళీ స్వామివారు కనిపించి నాకు గుడి కట్టించు అని చెప్పిండంట. ఇదంతా కొందరికి చెప్తే హేళన చేశారంట. ఎన్నో పూజలు చేస్తే మాకే దిక్కు లేదు, నీకెలా కనిపిస్తాడని. అయితే చిన్నజీయర్ స్వామిని కలవడానికి వెళ్తే అక్కడ రద్దీ కారణంగా కలవలేక ఒక చోట కూర్చుంటే శ్రీకృష్ణుడు బాలుడి రూపంలో ఆమెను చిన్నజీయర్ స్వామి దగ్గరికి తీసుకెళ్లాడంట. జరిగిందంతా చెప్తే చిన్నజీయర్ స్వామి వారు, నువ్వు ఆలయం నిర్మించు తల్లి, స్వామివారంతా నాకు చెప్పేశారని చెప్పారంట. అలా శ్రీకృష్ణ పరమాత్ముడే శ్రీ రుక్మిణి సత్యభామ సమేతంగా ఆలయాన్ని నిర్మించుకున్నాడు. ఆలయ నిర్మాణంలో స్వయంభుగా వెలిసిన గణపతిని చూడండి. ప్రతి శుక్రవారం స్వామివారికి ప్రసాదంగా ఇచ్చిన పాలు, పళ్ళు, పలహారాలు తింటే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయంట. ఈ ఆలయం పక్కనే లక్ష్మీనారాయణ సమేతంగా అష్టలక్ష్ముల గుడి కూడా నిర్మించబోతున్నారు. ఈ ఆలయం ఇర్కోడు గ్రామంలో ఇర్కోడు గుట్టలలో ఉంటుంది. గూగుల్ మ్యాప్ లో రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ టెంపుల్ అని కొడితే మీకు ఈ లొకేషన్ వచ్చేస్తుంది. పార్ట్ టూ కావాలంటే మన పేజీని ఫాలో చేసి హరే కృష్ణ హరే రామ అని కామెంట్ చేయండి.